హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను పప్పు దోసకాయ వండుతున్నానండి. వేసవకాలం కదా, పప్పు దోసకాయ సలవ చేస్తుంది తింటే. కానీ నేను ఏ విధంగా చేస్తున్నానో చూపిస్తున్నాను. పప్పు చక్కగా కడుక్కుని నేను దోసకాయను కూడా బాగా కడుక్కుని కట్ చేసుకుంటానండి. రెండు టమాటీలు తీసుకున్నాను. ఇక్కడైతే పప్పు కడిగి ఉంచుకున్నానండి. చూసారా ఫ్రెండ్స్, పప్పు చూపిస్తున్నాను. కడిగి ఇక్కడ పప్పు ఉంచాను. అలాగే దోసకాయ ముక్కలు కట్ చేసుకుని పచ్చిమిరకాయలు, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు టమాటీలు అండి. టమాటీలు వేసుకుంటున్నాను. చూసారా, ఉల్లిపాయ పెద్ద ఉల్లిపాయ అండి. అలాగే ఒక దోసకాయ. మొత్తం నేను త్రీ విజిల్స్ అయితే వేసుకుంటాను. కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది పప్పు. అయితే త్రీ విజిల్స్ వేసుకుంటాను. కొంచెం వాటర్ వేసుకుంటున్నానండి. ఇక్కడైతే త్రీ విజిల్స్ వేసుకుని పప్పు అయితే ఇలా ఉడకబెట్టుకున్నానండి. ఇప్పుడు పసుపు వేస్తున్నాను, అలాగే కారం వేసుకుంటున్నాను, అలాగే సాల్ట్ వేసుకుంటున్నాను. తగినంత వేసుకోండి. అలాగే నేను చింతపండు పులుసు అయితే వేసానండి, చింతపండు పులుసు. అయితే ఇది మళ్ళీ చక్కగా బాయిలింగ్ అవ్వాలి. ఈ విధంగా బాయిలింగ్ అయిందండి. ఇప్పుడు తాలింపు చేస్తాను. తాలింపు కోసము ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ నేను కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరగాయలు, జీలకర్ర, అలాగే ఆవాలు అయితే ఉంచుకున్నానండి తాలింపు కోసం. చూసారా, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరగాయలు, వెల్లుల్లిపాయలు. పోపు చేయటానికి నేను పోపు సామానాలు అయితే వేస్తున్నాను. పప్పుకి ఎక్కువగా పోపు దినుసులు అవసరం అంటే టేస్ట్గా ఉంటుంది. కరివేపాకు కంపల్సరీ. తాలింపు చేసుకుని పప్పులు వేసుకుంటే సరిపోతుంది. సింపుల్గా ఎంతో టేస్టీగా వండటం రానోళ్ళు కూడా సింపుల్గా వండొచ్చండి. పప్పు దోసకాయ సలవ చేస్తుంది, తింటే ఆరోగ్యం బాగుంటుంది.
ఈ చింతపండు పులుసు వేసుకున్నాం కాబట్టి పుల్ల పుల్లగా చక్కగా కమ్మకమ్మగా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, పూర్తి వీడియో చూడండి. మీ సపోర్ట్ అయితే నాకు అవసరం friends. Thank you thank you friends, watch my video. ఈ విధంగా పప్పు తాలింపు పెట్టుకున్నారంటే సూపర్గా ఉంటుంది. చక్కగా కూడా భోజనం చేయొచ్చు. అలాగే కాంపిటీషన్.